తేజ కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్వి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా డూపర్గా ఉన్నాను. ఈరోజైతే నేను ఏం చేశానో చూసారా? ఊతప్పం, స్వీట్ ఉతప్పం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. నేనైతే బియ్యం పిండి తీసుకున్నాను, ఒక చిన్న కప్పు BiyyyamPindi అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనుకుంటున్నారో అంత తీసుకోండి. హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. మీరు ఏం లేదండి, ఒక కప్పు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులో యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ చక్కెరని పౌడర్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. తొందరనే కరుగుతుంది కదా చక్కెర, అందుకోసమనే అవసరం లేదు. వాటర్ పోసుకొని మంచిగా పల్చగా కాకుండా తిక్కుగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఒక చిన్న ముద్దలాగా ఇట్లా మంచిగా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇంకొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాము. ముద్దగా అయింది కదా, అందుకోసమని ఇంకొన్ని వాటర్ పోస్తున్నాను. మీకు ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చూసారా, ఇలా అయితే కలుపుకోవాలి. మంచిగా మంచిగా కలుపుకుందాము. దీన్ని తిక్కుగా కాకుండా పల్చగా కాకుండా కలుపుకోవాలి. తేజ కిచెన్లో మంచి మంచి వంటలు వస్తాయి, తప్పకుండా చూడండి. ఈరోజైతే నేను ఇలా ఊతప్పం చేద్దామని డిసైడ్ అయినాను, అందుకోసమని ఇలా చేస్తున్నాను. పిల్లలకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా బియ్యం పిండి ఉంటే చాలు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. మీరు ఇంక ఎక్కువ ఆయిల్ కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్ కూడా పోసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నేను వేస్ట్గా పోతుంది కదా, అందుకోసమని కొంచెం ఆయిల్ పోసుకున్నాను. చూసారా, ఇలా మామూలుగా కలుపుకోవాలి, తిక్కుగా కాకుండా మందంగా కాకుండా ఇలా కలుపుకోవాలి. నూనె అయితే మంచిగా కాగాలి. కాగిన తర్వాత మనము ఇప్పుడైతే దీన్ని అందులో పోసేసుకుందాము. మీకు చాలా బాగా నచ్చుతుంది, అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారా, ఇలా మధ్యలో వేసుకోండి ఒక గరిటెతోని. మీరు ఇంకా పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు, మీడియం కావాలనుకుంటే మీడియంగా వేసుకోవచ్చు. క్రీస్తు పూర్వం అంటే అమ్మమ్మల కాలంలో అయితే చాలా పెద్దగా వేసేవాళ్ళు ఇలా ఊతప్పము, అలా వేసుకొని తినేవాళ్ళు.
నేనైతే చిన్నగా మామూలుగా వేసాను. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. మంచిగా కాలుతుంది కదా, దీన్ని మంచిగా ఎర్రగా కింద ఎర్రగా అయ్యేటట్టు మంచిగా కాల్చుకోవాలి. అప్పుడైతేనే బాగుంటుంది. చూసారా, ఇలా ఎర్రగా కాలాలి. ఇంకో సైడ్ కూడా మంచిగా రెడ్గా కాల్చుకోవాలి. స్వీట్ తినని వాళ్ళు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. మరి బియ్యపిండితోని, ఓన్లీ బియ్యపిండి ఉండి ఏమి వంట లేనప్పుడు ఇలా సింపుల్గా చక్కెర బియ్యపిండి ఉంటే చాలు చేసుకోవచ్చు. ఇంతేనండి, మన స్వీట్ స్వీట్ ఉతప్పం రెడీ అయిపోయింది. ఇది ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మిగతాది కూడా ఇలానే వేసేసుకుంటున్నాను. చాలా పెద్దగా కూడా వేసుకోవచ్చు. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఊతప్పం కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please comment.